ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్క ఆత్మ బంధువుకు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి మొన్నటి వరకు మనము పార్టీ కార్యక్రమాలు నాలుగైదు జరిగినాయి. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా చాలా బాగా చేసి స్టేట్ వైడ్ అందరూ కూడా మన కర్నూలు వైపు చూసేలాగా చేసిన దీని వెనుక ఉన్న మీ అందరి కృషి, పట్టుదల నిజంగా చాలా గర్వకారణంగా ఉంది. కేవలం ఒకే ఒక్క పిలుపుతో ప్రతి కార్యక్రమాన్ని కూడా మీరు ఛాలెంజ్గా తీసుకొని కర్నూలులో ఇలా చాలా బాగా చేస్తూ ఉన్నారు. అందుకు మాకు అంటే పద్నాలుగేళ్ల నుంచి చూస్తూ ఉన్నాము, ఎస్వి కుటుంబ సభ్యులు, కార్యకర్తలు అని అనను నేను, ఎస్వి కుటుంబ సభ్యులు ఏ ప్రోగ్రామ్ అయినా సరే అట్లే ఛాలెంజ్గా తీసుకొని చేస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది, సంతోషంగా ఉంది. ఇంకా రేపొద్దున మనము ఇంకా నాలుగేళ్ల టైం ఉంది. నాలుగు సంవత్సరాల కాలంలో ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేయాల్సిన వస్తుంది, ఇంకా ఎక్కువ పోరాటం చేయాల్సి వస్తుంది. దాని గురించి మరి ఈ కూటమి ప్రభుత్వం దృష్టి ఎవరైతే యాక్టివ్గా ఉంటారో, ఎవరైతే ధైర్యంగా ముందు పోతున్నారో వాళ్ళని అడ్డుకోవాలని ఖచ్చితంగా చూస్తారు. వాళ్ళ మీద అక్రమ కేసులు అయితేనేమి, అరెస్టులు అయితేనేమి చేయాలని చూస్తారు. కానీ మీరు ఎవరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా స్పాట్కైనా సరే స్టేషన్కైనా సరే రావడానికి అన్న కానీ నేను కానీ మా ఇక్కడున్న ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు కూడా అందుబాటులో ఉంటారని చెప్పని మీకు చెప్తా ఉన్నాను. మనందరి సహకారం ఇట్లాగే ఇంకా ముందుకు సాగాలని చెప్పని, రాబోయే రోజుల్లో మళ్ళీ మనం మన జగనన్నను సీఎంగా చూసుకోవడానికి మనందరి తోడ్పాటు, మనకు చేతనైనంత సహాయం చేసి అందరము అన్నను మళ్ళీ సీఎంగా చేసుకుంటామని చెప్పని, దానికి మీ అందరి సహకారం ఉండాలని చెప్పని మీ అందరినీ కోరుకుంటున్నాను. అట్లాగే ఈరోజు ఇక్కడ వచ్చిన అన్న వాళ్ళందరూ కూడా మంచి అమూల్యమైన సలహాలు, సూచనలు చేసినారు. దాన్ని బట్టి చూసి మనం బూత్ లెవెల్ నుంచి కూడా మన పార్టీని మళ్ళీ సంస్థాగతంగా మనము స్ట్రెంగ్తన్ చేసుకుంటూ రావాలా. ఎందుకంటే ప్రతి బూత్ లెవెల్లోనే మీకు ఏ ఏ బూత్లో ఎంతమంది ఉంటారు, ఎవరు అటు అవతల పార్టీ వాళ్ళు ఎవరు, మన వాళ్ళు ఎవరు అనేది మీకు అందరికీ ఖచ్చితమైన ఐడియా ఉంటుంది. కాబట్టి ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా ఎవరు కొత్త వాళ్ళు కాదు, పద్నాలుగేళ్ల నుంచి రాజకీయం చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కటి చూసినారు, మీరు వార్డు మెంబర్లుగా నిలబడినారు. అప్పుడు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో మోనన్నకు చేసినారు, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీకి చేసినారు, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీరందరూ పోరాటం చేసినారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మీలో మంచి అవగాహన ఉంది. సమస్యల మీద అయితేనేం బూత్ లెవెల్లో మంచి అవగాహన ఉంది. కాబట్టి మీ అందరూ ఇంకా మరింతగా ధైర్యంగా దూసుకొని పోయి ఇంకా ఏమేమి మనం చేసుకోవచ్చు, మన పార్టీని సంస్థాగతంగా ఎట్లా స్ట్రెంగ్తన్ చేసుకోవచ్చు అని చెప్పని మీరందరూ కలిసికట్టుగా పోదామని చెప్పని అందరినీ కోరుకుంటున్నాను. మరి ఇక్కడికి వచ్చిన అన్న వాళ్లకు, కార్పొరేటర్లకు, ఆ, పార్టీ కార్యదర్శులకు, పార్టీ అనుబంధ సంఘాల అధ్యక్షులకు, కార్యదర్శులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ మరి భోజనం సమయం అయింది, చాలా మంది వెయిట్ చేస్తా ఉన్నారు. ఇంతటితో ముగిస్తా ఉన్నాను. చాలా సంతోషమన్నా, అందరు వచ్చినందుకు ధన్యవాదాలన్నా.